కొనుక్కున్నప్పుడు ఆనందంగా తీసుకుంటాం, కానీ తీసుకున్న వారానికి ఏదో కీడు జరిగితే మన ఇంట్లోకి ఇది వచ్చింది, టైం బాగాలేదు అంటారు.
గోల్డ్ షాపులలో అమ్మే జ్యువెలరీ మొత్తం ఫేక్, అది బంగారం కాదు. ఆ నెగిటివ్ ఎనర్జీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అవుతుంది. నెగిటివ్ ఎనర్జీ మనం కొనుక్కొచ్చుకుంటే
మరి ఇప్పుడు ఇలాంటి వస్తువులు కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వాడి పొదిగే బంగారంలో పొదిగే రాళ్ళు, డైమండ్స్ అన్ని కోట్ల రూపాయలు పెట్టుకుంటారు. డైమండ్స్ అయితే మనం ఈ స్కానర్తో చెక్ చేస్తే రాళ్ళకు కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ రాళ్ళు ఒరిజినల్ రాళ్ళు కావు, బంగారం ఒరిజినల్ కాదు. వాటిని డబ్బులు పెట్టి కొని మన శరీరం మీద వేసుకొని కష్టాలు పడుతున్నాము.
Hi hello viewers, welcome to our channel. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు famous astrologer, Nakshathraa Jyothishalayam founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాను.
ఇప్పుడు ఇది మనుషుల పరంగానే ఉంటుందా, వస్తువుల పరంగా? అంటే మనం ఏమైనా కొనుక్కుంటే ఈ బండి కొనుక్కున్న వారానికే మనకి ఇది అయింది, బండిలో నెగిటివ్ ఉంది, బంగారం కొనుక్కున్నాకనే మనకి ఇలా అయింది, అనవసరంగా కొన్నాం, ఇలా కూడా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. సో ఎగ్జాంపుల్ బంగారమే తీసుకుందాం, కొనుక్కున్నప్పుడు ఆనందంగా తీసుకుంటాం, కానీ తీసుకున్న వారానికి ఏదో కీడు జరిగితే మన ఇంట్లోకి ఇది వచ్చింది, అప్పటి నుంచే మన టైం బాగాలేదు అంటారు. అవి కూడా ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు మనం ఏం చేయాలంటే బంగారం కొనాలన్నా వస్తువులు చేయాలన్నా పూర్వము గోల్డ్ స్మిత్ అంటే బంగారం షాప్ ఉందన్నా బంగారం చేయించేవారు. ఇప్పుడు మన దగ్గర డబ్బులు పెరిగినాయి, టెక్నాలజీ పెరిగింది, ఫ్యాషన్ కావాలి, డిజైన్ డిజైన్ ఫ్యాషన్ కావాలి.
అవును.
గోల్డ్ స్మిత్ చేసి వాడు 6 నెలలకి ఇస్తాడు. నువ్వు డిజైన్ చెప్తే వాడు తయారు చేసి నీకు ఇవ్వాలంటే 6 నెలలు 3 నెలలు పడుతుంది ఆ వస్తువు. ఆ షాప్కి పోయి కొంటే, జ్యువెలరీ షాప్కి పోయి కొనుక్కొని అప్పుడే తేవచ్చు, మనకు నచ్చిన డిజైన్ తేవచ్చు.
అవును.
ఇప్పుడున్న తెలంగాణ ఏమి, ఆంధ్రప్రదేశ్ ఏమి, భారతదేశంలో ఏమి, అన్ని గోల్డ్ షాపులు, గోల్డ్ స్మిత్లు కాదు, గోల్డ్ షాపులలో అమ్మే జ్యువెలరీ మొత్తం ఫేక్.
ఓకే.
అది బంగారం కాదు, బంగారం లాంటి బంగారము.
బంగారం లాంటి బంగారం అంటే ఎలా?
బంగారము వాడు ఏం చేస్తాడు, సర్టిఫికేట్ ఇస్తుండు. అందరు ఏం చేస్తారు, సర్టిఫికేట్ నమ్ముతారు. ఏ ఆ షాపు వాడు పెద్ద షాపు, వాడు నాకు సర్టిఫికేట్ ఇచ్చిండు, మళ్ళీ తీసుకున్నప్పుడు వాడు తీసుకుంటా అన్నాడు అంటే వీడు సర్టిఫికేట్ నమ్మి బంగారం కొనుక్కొచ్చుకుంటుండు. అయితే ఇప్పుడు ఉన్న ఈ బంగారం అంటే జ్యువెలరీ షాపులలో మొత్తం ఏం చేస్తారు అంటే ఈ బంగారం లాంటి బంగారం, అది ఒక మెటల్ ఉంటుంది, ఆ మెటల్ మిక్సప్ చేస్తారు. అది మనం ఈ స్కానర్తో చెక్ చేస్తే నెగిటివ్ ఎనర్జీ చూపిస్తుంది. ప్లస్ అందులో పెట్టే స్టోన్స్, డైమండ్స్ అని వేరే రత్నాలు అని చెప్పి వాటిలో పొదుగుతారు.
ఓకే.
ఆ రత్నాలు కూడా అన్ని గాజు ముక్కలు. అయితే అందరూ జనాలు ఏం చేస్తారు అంటే వాడిచ్చే సర్టిఫికేట్ వాల్యూ ఇస్తారు. వాడిచ్చే బంగారం వాల్యూ ఉండండి, వాడు మాకు సర్టిఫికేట్ ఇస్తుండు, సర్టిఫికేట్ వాల్యూ ఉంది కదా, రేపు వండితే మళ్ళీ వాడు తీసుకొని కొట్టిస్తాడు. వాని దగ్గరకు పోతే ఇంకోటి వేస్తాడు కానీ డబ్బులు వాపసు ఇయ్యాడు, డబ్బులు మటుకు రిటర్న్ ఇయ్యాడు. ఈ వస్తువు కొండపోయి ఇస్తే కొద్దిగా తగ్గించి ఇంకో వస్తువు ఇస్తాడు ఎప్పటికైనా కానీ.
అవును.
అంటే వాని సర్టిఫికేట్కే వాల్యూ, బంగారానికి వాల్యూ లేదు, ఆ స్టోన్కి వాల్యూ లేదు. వాడి చేటివి గాజు ముక్కలు ఇస్తుండు, అందులో పొదుగుతాడు, డిజైన్ డిజైన్ ఉంటుంది, బాగా మెరుస్తుంటాయి.
ఇంకా ఈ మధ్య ఇంకా కొత్త ట్రెండ్ వచ్చింది లేడీస్కు, కొత్తది రోజ్ గోల్డ్, బ్లాక్ గోల్డ్ అని అమ్ముతున్నారు.
అవును.
కొత్త ట్రెండ్ అది.
అవును.
గోల్డ్ ఎప్పుడైనా కానీ ఎల్లో కలరే ఉంటుంది, బ్లాక్ గోల్డ్ రోజ్ గోల్డ్ ఉండదు. బ్లాక్ గోల్డ్లా రోజ్ గోల్డ్లా ఐరన్ కలుపుతున్నాడు, అంటే మిక్సప్ ఏది వేరే మెటల్ కలిపేస్తాడు, కలిపేసి పూర్తి బంగారం రేటుకి అమ్మేస్తుండు. మీకు తెలియక జనాలు కొత్త డిజైన్ వచ్చిందని చెప్పి ఎగబడి కొంటున్నారు.
ఓకే.
భూములు వాళ్ళు సంపాదించిన డబ్బులు కష్టపడి సంపాదించిన కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి ఎంతో కష్టపడి కొండపోయి జ్యువెలరీ షాప్కి ఇచ్చి పనికిరాని వస్తువులు కొనుక్కొని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఆ నెగిటివ్ ఎనర్జీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే యాక్సిడెంట్ కంపల్సరీ అవుతుంది.
అవును.
నెగిటివ్ ఎనర్జీ మనం కొనుక్కొచ్చుకుంటే దాని యొక్క ఎఫెక్ట్ ఏమంటే మన మీద పడుతుంది.
మరి ఇప్పుడు ఇలాంటి వస్తువులు కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మన దగ్గర డబ్బులు ఉంటే ఓ వస్తువు తయారు చేసుకోవాలంటే గోల్డ్ స్మిత్ దగ్గరికి పోవాలి, గోల్డ్ స్మిత్కి ఆర్డర్ చేయాలి, నాకు ఈ వస్తువు కావాలి ఎన్ని రోజులకి ఇస్తావని.
ఓకే.
వాడేంది మళ్ళీ బాగాలేకపోతే మాకు డబ్బులు వాపసు ఇవ్వమంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాడు ఒరిజినల్గా గోల్డ్ పెట్టి తయారు చేస్తాడు. కాబట్టి వాడిని నమ్మొచ్చు. కానీ జ్యువెలరీ షాపులు ఏం చేస్తారంటే వాళ్ళు కంపెనీకి ఆర్డర్ ఇస్తారు, మిషనరీలో తయారవుతుంది. ఆ మిషన్లో వాడు ఏం పెట్టి తయారు చేస్తాడో మీకు తెలియదు. వాడిచ్చే సర్టిఫికేట్ వాల్యూ ఇస్తారు. వాడి పొదిగే బంగారంలో పొదిగే రాళ్ళు, డైమండ్స్ అన్ని కోట్ల రూపాయలు పెట్టుకుంటారు. అవి డైమండ్స్ కావు, అన్ని రాళ్ళే. డైమండ్స్ అయితే మనం ఈ స్కానర్తో చెక్ చేస్తే బెబ్బెలకు వైబ్రేషన్ ఉండాలి, బెబ్బెలకు బెబ్బెలు ఉంటే బెబ్బెలు నవధాన్యాల బెబ్బెలకు వైబ్రేషన్ ఉండాలి.
ఓకే.
ఈ మనం పెట్టే స్టోన్ మొత్తం నవధాన్యాలకు వైబ్రేషన్ ఉంటుంది, నవగ్రహాలకు లింకప్ ఉంటుంది. అదే మీరు కొనే బంగారంలో పెట్టే స్టోన్స్ మొత్తం ఉత్తే రాళ్ళు, రాళ్ళకు కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అవి ఎప్పుడైతే వచ్చి మన శరీరం మీద అనారోగ్య సమస్య వస్తుంది, మెంటల్ డిస్టర్బ్ అవుతుంది, కోపం వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది. అలా మీరు బంగారం తెచ్చి శరీరం మీద వేసుకున్నాక మీకు తలనొప్పి రావడము, ఇరిటేషన్ రావడము, కోపం రావడము, దెబ్బ తాకడం జరిగితే మీ శరీరం మీద ఉన్న వస్తువు తీసి ఇంట్లో పెట్టేసేయండి, ఎంబడే అంతా తగ్గిపోతుంది మీకు. అసలు రోజ్ గోల్డ్ కానీ బ్లాక్ గోల్డ్ కానీ అస్సలు వేసుకోవద్దు శరీరం మీద.
ఓకే.
దాంతో అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్గాన్స్ పాడైతాయి శరీరంలో, మెంటల్ డిస్టర్బ్ వస్తుంది, మైండ్ ఖరాబ్ అవుతుంది, శరీరం మీద దద్దులు వస్తాయి. కొంతమంది ఏంటంటే మన మిడిల్ క్లాస్ పబ్లిక్ ఏదో షాప్లలో కొనుక్కొని ఇప్పుడు మీరు పెట్టుకున్నారు ఆల్రెడీ, ఏది మామూలు జ్యువెలరీ షాప్ కాకుండా ఏది 1 గ్రామ్ గోల్డ్ ఏవో ఉంటాయి అవి పెట్టుకున్నారు మీరు, ఇలాంటి వేసుకుంటుంటారు.
అవును.
ఇవి ఎక్కువసేపు శరీరం మీద వేసుకుంటే కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏదో గంట అరగంట వేసుకొని తీసి పెడితే ఏం కాదు. అయితే మీరు ఎవరైనా ఈ డైమండ్స్ కానీ జ్యువెలరీ షాప్లో కొనుక్కునే ఇలాంటి వస్తువులు ఏమైనా ఉంటే ఏదైనా అకేషన్ పోయినప్పుడు వేసుకోండి, కొనుక్కొచ్చిన తప్పుకు ఇంకా దాన్ని మళ్ళీ వానికి ఇస్తే వాడు డబ్బులు ఇయ్యడు. మీరు ఎవరైనా సరే పోయి అడగండి డబ్బులు ఇవ్వమంటే వాడు డబ్బులు ఇయ్యడు.
అవును.
ఎంత పెద్ద జ్యువెలరీ షాప్ అయినా సరే వస్తువు చేంజ్ చేసి ఇస్తాడు కానీ డబ్బులు వాపసు ఇయ్యడు.
అవును.
ఎందుకంటే మాకు తెలుసు వాడు ఇచ్చింది ఫేక్ అని బంగారం. ఈ మధ్యకాలంలో మీరే చూడండి, ఒక గోల్డ్ షాప్ వాళ్ళు ఏం చేస్తారు, 3 నెలలకు ఒక బ్రాంచ్ పెడతారు. వానికి ఎంత లాభం ఉంటే 3 నెలలకు ఒక బ్రాంచ్ పెడితే, ఒక బ్రాంచ్ పెట్టాలంటే కొన్ని కనీసం 100 కోట్లు కావాలి వానికి.
కొన్ని 50 కోట్ల ఖర్చు వస్తుంది ఆవిడ ఒక బ్రాంచ్ పెట్టాలంటే.
అవును.
3 నెలలకు ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తారు. ఎంత మీరు డబ్బు ఇస్తే వాడు అన్ని బ్రాంచ్లు ఓపెన్ చేస్తాడు. అసలు ఈ జ్యువెలరీ షాప్లలో టీవీలలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, రోజు నెలకు ఒక 4 నుంచి 5 కోట్లు ఖర్చు పెట్టి, ఎంత మార్జిన్ ఉంటే అంత ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు.
అవును.
అయితే మనం ఏం చేస్తున్నామంటే ఈ కలియుగం ఇప్పుడున్న జనరేషన్ అబద్ధాన్ని బాగా నమ్ముతారు, ఫాస్ట్ నమ్ముతారు అబద్ధాన్ని.
అవును.
అయితే వాడిచ్చే అడ్వర్టైజ్మెంటు వాటిని బట్టి నమ్మేసి పనికిరాని బంగారము, పనికిరాని స్టోన్ కొనుక్కుంటున్నారు. అంటే ఆ రాళ్ళు ఒరిజినల్ రాళ్ళు కావు, బంగారం ఒరిజినల్ కాదు. నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాటిని డబ్బులు పెట్టి కొని మన శరీరం మీద వేసుకొని కష్టాలు పడుతున్నాము. ఆ దగ్గరికి నా క్లయింట్ ఒక ఆమె వాళ్ళ తల్లిదండ్రి అంటే అలా అంటే ఆమె భర్త చనిపోయాడు. చనిపోయినాక వాళ్ళు తల్లిగారు వాళ్ళు గాజులు పెట్టేది ఉంటుంది. వాళ్ళు ఏం చేసారు, బంగారు గాజులు చేపిస్తాము తీసుకో అంటే ఆమె ఒక జ్యువెలరీ షాప్కి పోయింది. పెద్ద ఫేమస్, ఇప్పుడు ప్రజెంట్ టీవీలో నడుస్తున్న jewellery shop, famous jewellery shop. ఆ జ్యువెలరీ షాప్కి పోతే 4 గాజులు కొనుక్కొచ్చింది. 4 గాజులు వేసుకుంది. గాజు లోపల కూడా ఒకటి థ్రెడ్ ఉంది, ప్లాస్టిక్ థ్రెడ్. గాజు లోపల కూడా థ్రెడ్ ఉంది ఒకటి ప్లాస్టిక్. వేసుకున్నప్పటి నుంచి ఆమెకు వేసుకున్న రోజు నుంచి ఇరిటేషన్, కోపం స్టార్ట్ అయింది. ఆమె పెద్ద హై లెవెల్లా జనరల్ మేనేజర్ ఒక సంస్థకే,
జనరల్ మేనేజర్.
పెద్ద సంస్థకు జనరల్ మేనేజర్, మన తెలంగాణకే పెద్ద సంస్థల జనరల్ మేనేజర్ ఆమె, చిన్న జాబ్ కాదు.
ఓకే.
అయితే ఆమెకు వేసుకున్నప్పటి నుంచి నెగిటివ్ ఎనర్జీ అంటే బాగా కోపము, ఇరిటేషను, ఒక రకమైన ఫీలింగ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినా నాకు ఫోన్ చేస్తే ఏమైందన్న, నాకు ఎట్లనో అవుతుంది సార్ మళ్ళీ ఒకసారి అన్నది. అంటే రండి అన్న, రండి అని చెప్పి ఎడవంకు అంటే చెప్పింది. ఆ జ్యువెలరీ షాప్లో సర్టిఫికేట్ అన్ని చూపించి చేతికి గాజులు తీపిచ్చా. తీపిచ్చి చెక్ చేస్తే లోపల ఒక థ్రెడ్ ఉంది ప్లాస్టిక్ది, అది గాజులకు. ఆ గాజులు చెక్ చేస్తే గోల్డే కాదు అది, అంటే 50-50 ఉంటుంది గోల్డ్ అది. వాళ్ళు కట్టింది 100% డబ్బులు కట్టింది గోల్డ్కు.
అవును.
ఆ గాజులు తీసి ఇంట్లో పెట్టిపించిన, మీ అమ్మ వాళ్ళకి, మీ అమ్మమ్మలకి, మీ అమ్మగారికి ఇస్తావా ఏం చేస్తావో నీ ఇష్టం, నాకు తెలియదు, ఈ గాజుల్ని శరీరం మీద వేసుకోవద్దని చెప్పా. ఆ తీసిన మరుక్షణం నుంచి ఆమెకి ఎలాంటి ఇబ్బంది లేదు, డిస్టర్బెన్స్ తక్కువ అయిపోయింది. అంటే ఇట్లా ఇప్పుడు మనం దగ్గర అమ్ముతున్న ఈ బంగారం షాప్లో అమ్ముతున్న ఈ బంగారము, ఈ స్టోన్స్ ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ తోటి అమ్ముతారు. అవి కొనేసుకొని ఆడపిల్లలు అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటారు. కొందరు మొత్తం నేను డైమండ్లే పెడతా అని చెప్పి డైమండ్లు పెడతారు, ముక్కుకు, చెవులకు, మెడకు అన్ని డైమండ్లే అంటారు. అవి మొత్తం డైమండ్గా పనికిరాని నెగిటివ్ ఎనర్జీ రాళ్ళు, తెల్ల రాళ్ళు. అవి వేసిన కాడ నుంచి కోపము, భర్తతో పంచాది, ఇంట్లో పిల్లలతోటి పంచాది, అత్తమామతోటి పంచాది, జాబ్ చేసే కాడ పంచాది, కోపము, ఇరిటేషన్ ఇవన్నీ పెరుగుతాయి. అంటే ఆ స్టోన్ల యొక్క ఎనర్జీతోటి బాగా కోపం వస్తుంటుంది, తలనొప్పి లేస్తుంది, ఈ ఎవరిని చూసినా ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, కొట్టాలనిపిస్తుంటుంది, జాబ్ సరిగా చేయరు, మెంటల్ డిస్టర్బ్ అవుతుంటారు, నిద్ర సరిగా రాదు, ఇవన్నీ వస్తాయి. మీరు ఆ శరీరం పెట్టుకున్న ఇవన్నీ తీసేయండి, ఆటోమేటిక్ కూల్ అయిపోతారు మీరు.
ఓకే.
ఇవన్నీ పెట్టుకొని తిరుగుతారు. అయితే ఇట్లా ఈ పనికిరాని బంగారము, పనికిరాని స్టోన్లు పెట్టుకొని ఇబ్బంది పడుతారు, డబ్బులు పెట్టి కష్టాలు కొనుక్కుంటారు.
అవును.
అదే ఇప్పుడున్న ఈ ట్రెండ్, ఇప్పుడున్న యూత్ మాత్రమే. వీళ్ళకు ఒక ఫ్యాషన్ అలవాటు అయిపోయింది, అమెరికా కల్చర్ వచ్చింది, అన్ని డిజైన్కి అలవాటు పడ్డారు, సినిమాలు చూస్తారు. ఆ సినిమా యాక్టర్ హీరోయిన్ ఏది వేసుకుంటే మనం అది వేసుకోవాలి. వాళ్ళు కొద్దిసేపు వేసుకుంటారు టీవీలో నటించడానికి ఏదో ఒకటి, అదే డిజైన్ షాప్ వాడు అమ్ముతాడు. అగో పలానా సినిమా ట్రెండ్ డిజైన్ ఇది అంటాడు. ఆ డబ్బులు పెట్టి కొనుక్కొస్తారు. అది ఒక 10 లక్షలు, 20 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు కొనుక్కొచ్చి శరీరం వేసుకొని కష్టాలు పడుతుంది. కాబట్టి రోజ్ గోల్డ్, బ్లాక్ గోల్డ్ అసలు కొనొద్దు. అసలు ఈ స్టోన్స్ అసలు కొనొద్దు. స్టోన్స్ ఉన్న బంగారం అసలు కొనొద్దు. అవన్నీ నెగిటివ్ ఎనర్జీ. ఇరిడియమో అదేదో ఉంది, అదే ఒక మెటల్ కలుపుతారు ఈ బంగారంలో. అది కలిపితే అది వేసుకుంటే శరీరం మీద క్యాన్సర్ కూడా వస్తుంది ఆ మెటల్ ప్రభావంతో. కాబట్టి ఇది బంగారం లాంటి బంగారం అమ్ముతారు. కాబట్టి బంగారం లేకుండా ఉన్నా మంచిదే, కానీ ఎక్కువ బంగారం వేసుకొని బాధపడకూడదు. కొందరు బాగా బంగారం వేసుకొని ఫ్యాషన్ కోతురు కాబట్టి అలాంటి వాళ్ళకు ఈ వీడియో చూస్తే బంగారం ఎక్కువ వేసుకోవద్దు. నార్మల్గా ఏదో కొంచెం మితంగా వేసుకోవాలి. అది కూడా స్టోన్స్ ఉండకూడదు. అది కూడా గోల్డ్ స్మిత్ దగ్గర చేపియాలి. మన ఊర్లో ఉండే అవసరాల దగ్గర చేపిస్తే వాడు భయంతో ఒరిజినల్ బంగారము వాడు ఎంతో కొంత రాగి కలుపుతారు. అందులో రాగి అయినా బంగారం అయినా వెండి అయినా శరీరానికి ఎఫెక్ట్ చేయదు. వేరే ఇంకే మెటల్ కలిపినా కానీ శరీరానికి ఎఫెక్ట్ అవుతుంది. మామూలుగా గోల్డ్ షాప్ అతను అవసరాలైన గోల్డ్ షాప్ అతను ఏం చేస్తాడు, గోల్డ్ స్మిత్ చిన్న షాపోడు, వాడు రాగి కలుపుతాడు తులానికి ఇంత అని. అది మామూలు మెటల్ తయారు చేయాలంటే అది ఇంత మెటల్ కలపాలి, రాగి కలిపితేనే తయారవుతుంది, ఆర్నమెంట్ తయారవుతుంది, లేకపోతే కాదు. అది శరీరానికి ఏం ఎఫెక్ట్ కాదు. ఈ జ్యువెలరీ పెద్ద పెద్ద షాప్లో ఏం చేస్తారంటే అలా మిషన్లో తయారు చేస్తాడు కాబట్టి, టెక్నాలజీతో తయారు చేస్తాడు కాబట్టి అన్నీ కలుపుతుండు వాడు.
అవును.
కలిపి ఇప్పుడు బ్లాక్ గోల్డ్, రోజ్ గోల్డ్ చేసిండు, అన్నీ కొనుక్కుంటున్నారు, కష్టాలు పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అవి కొనకండి, కొనకండి కష్టాలు పడొద్దు. మీకు అలాంటి ఇబ్బంది అంటే నా దగ్గరికి వస్తే కూడా చెక్ చేసి మేము చూపిస్తాము. మీరు కొనేది సర్టిఫికేటే కొంటుర్రు. కోటి రూపాయలు ఇచ్చి సర్టిఫికేట్ కొనుక్కుంటే లాభమేమి? మళ్ళీ రేపు పొద్దుగాల అమ్ముకుంటే బయట అది అమ్మడబోదు, అయినా మీరు ఇంట్లో పెట్టుకుంటే కష్టాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇలాంటివి ఏమైనా ఉంటే ఎవరు కొనుక్కోవద్దని నేను ఈ వీడియో ద్వారా చెప్తాను.
ఓకే.
అది ముఖ్యంగా లేడీస్కి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you గురుగారు.